Next sixth case, last case. ఇది వచ్చేసి నీ మీద జానీ పాషా ఎస్కే. సో ఇతను నీ మీద కేసు పెట్టాడు. జానీ పాషా అనేటువంటి వ్యక్తి కేసు ఏంటిది అసలు? ఈయన ఎందుకు పెట్టిండు? ఈయన కానిస్టేబుల్ అంట, పాలకవీడు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ అంట. నీ స్నేహితురాలు యొక్క భర్త విషయంలో కేసు ఏమైంది అని చెప్పేసి అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టావని చెప్పేసి అని, తిట్టావని, గలీజ్గా నోటుకొచ్చిన మాటలు మాట్లాడావని చెప్పేసి అని, వాళ్ళ విధులకి భంగం కలిగించావని, కావున రూపావత్ సక్కు మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని అక్కడున్నటువంటి కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఏది జానీ పాషా ఎస్కే అనే అతను కేసు పెట్టడం జరిగింది నీ మీద. ఏంటి దీని మీద ఏం చెప్తావు?
దాని మీద చెప్పుకోవడానికి ఏం లేదు మేడం.
అసలు ఎవరు నీ స్నేహితురాలు ఏంటి, నీ స్నేహితురాలు భర్త అది ఏంటి, అసలు ఈ కేసు ఏంటిది?
యాక్చువల్‌గా నా ఫ్రెండు నా దగ్గర 3 ఇయర్స్ ఉంది మేడం. 3 ఇయర్స్ ఉన్న క్రమంలో చాలా గొడవలయినాయి. తన లవర్ వాళ్ళతో, నాకు వాళ్ళకు చాలా గొడవలయినాయి. అయినా సరే ఈ అమ్మాయి నాతోనే ఉంటూ వాళ్ళకు ఫేవర్ చేసుకుంటా ఉంటుంది.
ఎవరికి?
తన లవర్ వాళ్ళకి. వాళ్ళ లవర్ వాళ్ళ దగ్గర పైసలు కూడా తీసుకుంది. వాళ్ళు తిట్టినా పడుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నా మళ్ళీ నా దగ్గరే ఉంటుంది.
ఏది మీ ఇంట్లోనా లేకపోతే హాస్టల్లోనా? హైదరాబాద్ హాస్టల్ మీ ఇంట్లో ఉంటుంది.
మా ఇంట్లో 3 ఇయర్స్ ఉన్నది నాతో.
అసలు మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్న కానీ మీ అన్నయ్యలు కానీ ఎలా ఒప్పుకున్నారు అసలు ఆ అమ్మాయిని మీ ఇంట్లో ఉండడానికి?
వాళ్ళు ఒప్పుకోలేదు మేడం. ప్రతిరోజు నాతో అంటూనే ఉంటారు. కానీ అమ్మాయి ఏమంటదంటే, ఎక్కడికెళ్తాను ఇప్పుడు నేను సడెన్‌గా నువ్వు కూడా వదిలేస్తే నేను ఎక్కడికెళ్తాను? అని ఆ అమ్మాయి చెప్పడంతో ఉన్నారు మేడం.
వాళ్ళకి తల్లిదండ్రులు లేరా?
కానీ చాలా పూర్. వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు. అట్లా కావడంతో ఆ అమ్మాయి నాతోనే ఉంటుంది. మరి లాస్ట్‌కు నేను అన్నీ తెలుసుకోంగా ఏమైందంటే, నేను తన లవర్ మీద కేస్ పెట్టాను కదా మేడం ఫస్ట్‌ల. స్టార్టింగ్ నేను పోలీస్ స్టేషన్ ఆ కేస్ కోసం ఆ అమ్మాయి నా దగ్గర ఉంటుందనే విషయం నేను మర్చిపోయాను.
ఏది ఆ అమ్మాయిని మోసం చేసిండు అని చెప్పేసి.
ఆ కేస్ తీపించడం కోసం ఆ అమ్మాయి నా వెనకాల ఉంటుంది. రోజు నన్ను టార్చర్ చేసేది ఆ కేస్ రిటర్న్.
ఆ అమ్మాయి పెట్టిందా కేసు, నువ్వు పెట్టావా?
నేను పెట్టాను మేడం.
ఎవరెవరి మీద పెట్టావు?
బబ్లు, రాజు.
ఇద్దరి మీద పెట్టావు కేసు. 3 సంవత్సరాలు నువ్వే ఆమెని మొత్తం చూసుకున్నావు.
హా! నేనే చూసుకున్నాను మేడం. నాతోనే ఉన్నది.
లాస్ట్కి వచ్చేసరికి అటు తిరిగి ఇటు తిరిగి
ఎళ్లి మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఏమైంది కేసు అని చెప్పేసి అని తిట్టావా? ఏంటిదసలు? స్టేషన్‌కెళ్ళి ఎందుకు ఈ వీళ్ళందరిని ఎందుకు డ్యూటీ చేసుకునేటువంటి
టోటల్గా ఏం జరిగిందంటే మేడం, నేను ఈ అమ్మాయి మ్యాటర్లో నేను ఒక ఫూల్ని అయ్యానని తెలుసుకున్నాను లాస్ట్కి.
హ్మ్. ఎప్పుడు?
ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్నాక, పెళ్లి చేసుకుని నాకే ఫోటోలు పెడుతుంది, నాకు పెళ్ళయింది ఇగో చూడు అని చెప్పి నాకే ఫోటోలు పెడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేను ఆ అమ్మాయితో ఒకటే అన్నాను, ప్రపంచంలో నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకున్నా నేను హ్యాపీగా ఉండేదాన్ని, కానీ మళ్ళీ ఎవరైతే నిన్ను బజార్దని చెప్పి గెంటేశారో వాళ్ళ దగ్గరికే వెళ్ళి ఉంటున్నావు, వెళ్ళిపోయావు కదా, ఇంకా నేను నిన్నెందుకు వదులుతాను, నువ్వు నా చేత చాలా ఖర్చు పెట్టించినావు, నా చేత అన్నీ చేపించినావు, నా తల్లిదండ్రులని కూడా కాదనకుండా నీతో నేను నా తల్లిదండ్రులతో కూడా నేను లాస్ట్ పోరాడాను, నీకోసం రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డాను, నిన్ను నేను వదలను, ఇంకా నేను నీకు ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి బిల్లాతో సహా నేను రిటర్న్ తీసుకోవాలి ఇప్పుడు, నేను నాకు నీలాంటి ఫ్రెండ్ అవసరం లేదు
హ్మ్. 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 ఎవరు నువ్వు అన్నావు. హ్మ్. హ్మ్.
అని చెప్పి ఇంకా వాళ్ళు వీళ్ళు చెప్పడం విని ఆ అమ్మాయి మీద తన ఫ్యామిలీ మీద కేసు పెట్టాను.
హ్మ్.
ఆ క్రమంలో ఈ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొస్తే నేనేం చేశానంటే మేడం, ఇంకా తట్టుకోలేక వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయితో గొడవ పడ్డాను.
దేనికి?
నువ్వు నన్ను ఇట్లా చేసినావు అట్లా చేసినావు, మళ్ళీ వాళ్ళనే వెళ్ళి పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఆ ముక్క నేను ఫస్ట్ వాడినే పెళ్లి చేసుకుంటానని చెప్పుంటే నేను అతనితోనే పెళ్లి చేపించేసేదాన్ని, నాది నేను మూసుకొని ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 సంవత్సరాలు నాతో ఉండి మొత్తం నన్ను సంకా నాకించేసి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళతోనే ఉండి నన్ను వేస్ట్ అంటున్నావు, వాళ్ళు గ్రేట్ అంటున్నావు, నేను ఏ విధంగా వేస్ట్ దాన్నో నాకు చూపించి వెళ్ళమ్మా కొంచెం పోలీస్ స్టేషన్లో అని చెప్పి అక్కడ
హ్మ్. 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 అక్కడ తిట్టినావు నిజంగానే.
తిట్టిన మేడం.
ఇప్పుడు నువ్వే తీసుకొచ్చినావు. ఇప్పుడు ఆయన మోసం చేసిండు హైదరాబాద్‌లో ఆ అమ్మాయిని అనుకున్నాడు. ఆయన ఏం చేసేవాడు?
ల్యాబ్లో వర్క్ చేస్తాడంట, నర్స్.
ఈ అమ్మాయి ఏం చేసేది? అంటే ల్యాబ్, ఆయన ల్యాబు, ఈమె నర్సు కాబట్టి ఇద్దరికి పరిచయం ఏర్పడింది. వాళ్ళ ఇంట్లోనే ఉంది. తర్వాత ఆమె వచ్చి హాస్టల్లో ఉంది. ఆమె నీకు చెప్పుకున్నటువంటి సమస్యలు ఏదైతే ఉందో ఇంటికి తీసుకొచ్చుకున్నావు. తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ 1,40,000 ఇప్పించావు మీ అన్నలకి. మళ్ళీ తర్వాత 4 తులాల బంగారం నువ్వే వాడుకున్నావు.
ఇప్పించాను మేడం.
ఇంకెక్కడ నువ్వు ఆ అమ్మాయికి మంచి చేద్దామని చెప్పి తీసుకొచ్చావు డబ్బులన్నీ.
నేనెక్కడ వాడుకున్నాను మేడం, తన 4 తులాల బంగారం కూడా తనకే ఇప్పించాను, నా తల్లిదండ్రులు యూజ్ చేసుకున్న మనీ కూడా తనకే ఇప్పించాను.
హ్మ్.
నేను నా తల్లిదండ్రులు నాకు ఏదైతే ఇచ్చారో అవి అమ్మి కూడా తనకే పెట్టాను. ఇప్పుడు తను పెళ్లి చేసుకున్నది ఎట్లా అంటే ప్రతిదీ ఈ సక్కి కొనింది, పెళ్ళిలా తను కట్టుకొని ఆడ పెళ్లి చేసుకున్నది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఒకటే అన్నాను, నువ్వు వాళ్ళని బాగానే పెళ్లి చేసుకుని బాగానే ఇది చేస్తున్నావు, కానీ నువ్వు అన్ని కట్టుకునేటప్పుడు అన్ని వేసుకునేటప్పుడు ఇవన్నీ కొన్నది సక్కి అని మాత్రం గుర్తు రాలేదా నీకు అని చెప్పి ఆ పోలీస్ స్టేషన్లో గొడవపడ్డాను మేడం నేను.
హ్మ్. హ్మ్. పోలీస్ స్టేషన్‌లో ఆ అమ్మాయి మీద గొడవపడి ఇది చేసినావు. తర్వాత ఏమైంది? అసలు ఏంటి నీ ఇంటెన్షన్ ఏంటి? ఆ అమ్మాయి అంటే ఇష్టమా? ఆ అమ్మాయికి ఒక జీవితాన్ని ఇద్దామనా? లవ్ చేసిన అతన్ని మోసం చేస్తున్నాడని చెప్పేసి అని ఆయనకిచ్చి నువ్వు పెళ్లి చేద్దాం అనుకున్నావా? అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు నీది.
యాక్చువల్లీగా ఆ అమ్మాయి నాకు పరిచయం అయినప్పుడు తను లవ్ చేసిన వాళ్ళ అమ్మాయిని ఎట్లా తిట్టారంటే మేడం, నీ ఫ్రెండ్ ఒక వేస్టు, నీ ఫ్రెండ్‌కి అంతకుముందు పెళ్ళయింది.
హ్మ్. హ్మ్. ఎవరు? ఎవరికి? ఆ అమ్మాయికి.
ఆ అమ్మాయికి తన సొంత లవర్ అంటున్నాడు అట్లా నాతో.
అంతే. ఆహా! ఓకే. ఓకే.
సొంత నీ ఫ్రెండుకు నాకు కాల్ చేశాడు ఒకరోజు.
హ్మ్.
కాల్ చేసి, "నువ్వు ఊకే నా ఫ్రెండ్‌ని పెళ్లి చేసుకో, నా ఫ్రెండ్‌ని పెళ్లి చేసుకో అని అంటున్నావు. నీ ఫ్రెండ్ క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసా అసలు?"
హ్మ్. హుహు. నీతో మాట్లాడినప్పుడు. అంటే నువ్వు ఏదైతే ఆ అమ్మాయికి ఇలా మోసం చేస్తావా అని చెప్పేసని అతనికి ఫోను చేసినప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు.
ఆహా!
సో, ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లయింది.
ఆ అమ్మాయికి అంతకుముందే పెళ్ళయింది.
హ్మ్.
నర్సులను ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
హ్మ్.
వదిలేస్తారు. మా అన్న నాకు అట్లనే అన్నాడు.
హ్మ్. హ్మ్.
మధ్యలో నీదేంది?
హ్మ్.
అని చెప్పి తన లవర్ మాట్లాడిండు.
హ్మ్.
ఆ లవర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
హ్మ్.
ఒక చీడ పురుగుని ఎట్లయితే బయటకు తీసి పడేస్తారో అట్లా మాట్లాడి ఈ అమ్మాయిని రోడ్డు మీదకు నిలబెట్టిర్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె ఎవరైతే ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళు, ఇది వేస్టుదని అంటుందో ఆమె, ఈ వేస్టుదే దాని వెనకాల నిలబడి నేనున్నా నీకు, వాళ్ళ దగ్గర నుంచి నీకేం కావాలి నేను ఇప్పిస్తాను పదా అని నేను ఆ అమ్మాయి వెనకాల నేను నిలబడి మా ఇంటికి తీసుకొచ్చి అన్నీ చేసిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత ఈమె మంచిది కాదు, వాళ్ళే నాకు మంచోళ్ళు అని చెప్పి
హ్మ్. హ్మ్. అని నువ్వన్నావు. హ్మ్. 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 ఎందుకంటే పెళ్లి చేసుకున్నారు కాబట్టి. హ్మ్.
హ్యాపీగా వాళ్ళతో ఉండిపోయింది.
హ్మ్.
అప్పుడు నాకు నా తల్లిదండ్రులు ఏమంటున్నారు, ఆమె కోసం బాగానే మాతో కొట్లాడినావు కదా, మమ్మల్ని రోడ్డు మీదకేసినావు కదా, ఇప్పుడు నీ ఫ్రెండ్ దగ్గరికే వెళ్ళు, మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని చెప్పడంతో నాకేమనిపించిందంటే, ఆహా
హ్మ్. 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 ఆహా! మీ అమ్మ, మీ నాన్న వాళ్ళ మీద కేస్ పెట్టావా? ఈ డబ్బులు ఈ విధంగా వాడుకున్నారని?
నేను పెట్టలేదు మేడం.
హ్మ్.
ఆ అమ్మాయితో నా తల్లిదండ్రుల మీద, మా అన్నయ్య వాళ్ళ మీద నేను కేసు పెట్టించిన దగ్గరుండి, నేను సాక్ష్యం, నేను పెట్టలేదు, నేను సాక్ష్యం.
ఆ అమ్మాయితోటి. నువ్వు పెట్టలేదు. నువ్వు సాక్ష్యం. ఎవ్వరైనా తల్లిదండ్రులకి అసలు అన్నలకి, వదినలకి కేసు పెట్టిస్తారా? సరే నిజాయితీగా ఉన్నావు. ఆ అమ్మాయి ఎవరినైతే లవ్ చేసిందో, నేను చేసుకోను అని చెప్పేసని ఖరాఖండిగా చెప్పిన మనిషి, సో నీ దగ్గరకొచ్చి హాస్టల్‌లో ఉన్న అమ్మాయి, సక్కు అయితే ప్రతీది కూడా ధైర్యంగా ముందుకెళ్తుంది అని చెప్పేసని నిన్ను వాడుకున్న అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు. ఆ అమ్మాయి డబ్బులే ఇప్పించావు ఇంట్లో. నెక్స్ట్ ఆ అమ్మాయి బంగారమే తీసుకున్నావు. ఆ తర్వాత ఖర్చులు ఏవైతే ఉన్నాయో అన్నీ వాడుకున్నావు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు ఒక అమ్మాయి గురించి నువ్వు అసలు?
ఫ్రెండ్ కదా మేడం, అందుకోసం చేసిన.
అంటే ఫ్రెండ్ అయితే ఇంత తల్లిదండ్రుల మీద కేసు పెట్టేసి, అన్నల మీద కేసు ఆ అమ్మాయితో పెట్టిపిచ్చేసి. ఇప్పుడు నాకు మొన్న కాల్ మాట్లాడినప్పుడు నాగేందర్ ఒకటే అన్నాడు, మేడం అన్నల మీదనే కేసు పెట్టించింది మా ఇంట్లో వాళ్ళ మీదే కేసు పెట్టించింది, బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఊరికొస్తే చాలు ఈమె క్యారెక్టర్ ఏంటో వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్తారు.
పెట్టిస్తాను మేడం,
నిజంగా మీ అన్న వాళ్ళే చెప్తారా?
పెట్టిస్తాను. మా అన్న వాళ్ళు ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఎవరైతే నాగేందర్ ఉన్నారో కనిపిస్తే పట్టుకొని తొక్కుతారు నాగేందర్ని. నా ఇంట్లో వాళ్ళే తొక్కుతారు,
ఒకసారి మీ అన్నకి కాల్ కలుపుతావా? మాట్లాడతాడా?
తొక్కుతారు ఇంట్లో వాళ్ళు.
ఒకసారి కాల్ కలుపు, మీ అన్నయ్యతో నేను మాట్లాడతాను.
తెలుగు మాట్లాడతారా?
కొంచెం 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 అక్క.
నాకైతే మీ లాంగ్వేజ్ రాదు. ఓకే.
ఇప్పుడు ఎవరైతే నాగేందర్ ఉన్నారో తండకు రండి తండకు రండి అని అంటున్నారు కదక్క, మరి తండకే రండి, ఏమవుతుంది? పోలీస్ స్టేషన్ కూడా రండి.
వద్దాం వద్దాం.
నాగేందర్ చెప్పినట్టు నా మీద అన్ని కేసులు కనుక బుక్ అయి ఉండుంటే దానికి నేనే బాధ్యురాలను.
అదే.
బాకచ్చారా
खेत में कुछ है।
ఖేతన్ గోచుకో. మా అన్నయ్య పొలానికి వెళ్ళాడంట అక్క, వదినతో మాట్లాడతారా?
ఇవ్వు ఇవ్వు.
ఏవతాయి యాన్ ఫోన్ దాతో
या इधर भाई बातें करत कहता है। ए सब क्या है इधर कौन को बातें कर रहे हैं। नेट पे चढ़ा देने का भाई।
నెట్టు చడాయి కొంత ఆడి చడాంచు
హలో.
చిటి
ఆ, काय?
జన్నా తూ మారూంపరా కేసు घाली ती काय
हा.
ఓ కేసే గురించి జర అక్క కతో ఎవడి
केना?
ఎతే మేడం రచ ఓ మేడం వెనక.
काय सुना म्हणा.
హలో,
ఆ.
నమస్తే మేడం. మీరు మీరు సక్కు వాళ్ళ వదిననా?
నమ్- నమస్తే.
రూపావత్ చిట్టినా మీ పేరు?
ఆ.
ఏంటి మేడం ఇది కేసు పెట్టారు కదా ఇప్పుడు ఆ అమ్మాయి మీద మన రూపావత్ సక్కు మీద,
ఆ, పెట్టిన.
అది నిజమేనా?
నిజమే.
అంటే వాస్తవానికి సక్కుది తప్ప లేకపోతే సక్కు స్నేహితురాలిది తప్ప?
ఆమెదే తప్పు.
ఎవరిది?
ఆమెది, అమ్మాయిది.
ఆ సక్కు స్నేహితురాలదా?
ఆ.
మీరు కేసు తీసేనా సక్కు అని చెప్పేసి అని అడుగుతున్నారంట, అది నిజమేనా?
ఆ.
నువ్వు ఒప్పుకుంటే నేను కేసు వాపస్ తీసుకుంటాను, తీసేనా అని చెప్పేసి అని అన్నారంట.
తీసేయరి.
ఎందుకు తీయొద్దు అని చెప్తుంది సక్కు అంట?
మా హను సాసి.
నేను ఒకటే అడుగుతున్నానమ్మా, మీ ఆడపడుచుని మీరు అడిగారంట కదా కేసు తీపించనా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి అని అడుగుతున్నారంట, నిజమేనా అమ్మా అది?
తీయవద్దని చెప్పిన.
మీరు తీయొద్దని చెప్పారా? అంటే ఇప్పుడు మీ ఆడపడుచు మీద ఉన్నటువంటి కోపమా లేకపోతే ఏంటి?
కోపమే.
మీ ఆడపడుచు మీద కోపమేనా?
ఆ.
ఆహా. ఎందుకు ఈ అమ్మాయి ఎందుకు అసలు ఆ అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర తీసుకొచ్చి 3 సంవత్సరాల ఆ అమ్మాయిని మీ ఇంట్లో పెట్టేసి 1,40,000 మీకు ఇప్పించి మీరు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పేసి అని మీ మీద గొడవకి వచ్చేసి మిమ్మల్ని రాళ్ళు పట్టుకుని కొట్టడం జరిగింది అని చెప్పేసి అని మీరు కేసు పెట్టారు కదా. మరి ఇక్కడ ఈ అమ్మాయి ఏంటిది?
అవును.
ఆ అమ్మాయిని అసలు స్నేహితురాలుగా చూస్తుందా లేదంటే కనుక ఒక ప్రేమికురాలుగా చూస్తుందా? నాకు అర్థం అవ్వట్లేదు.
ఆ.
అవునా?
అవును. ఈ మా సఖి అయితే ఆమెకి బాగానే చూసుకుంటది.
బాగానే చూసుకుంటుంది. మరి కేసులన్నీ పెట్టేసింది కదా ఈమె మీద కూడా.
ఏమో అయి నాకు తెలియదు.
మరి ఇప్పుడు ఆ అమ్మాయి మీద, ఇప్పుడు మీ సక్కు మీద కూడా కేసు పెట్టింది కదా, మరి కేసు తీసుకుంటారా? అట్లనే ఉంచేసి సక్కు కష్టాలు పడాలి, సక్కు జైలుకి వెళ్ళాలి అంటారా?
తీయవద్దు.
కేసు తీయవద్దు. ఎందుకు? సక్కు అంటే ఇష్టం లేదు మీకు. తనకు తెలుగు అర్థం అవ్వట్లేదు కావచ్చు, ఒకసారి నువ్వు చెప్పు తనకి.
చిటి మన కాడేర్ చాని హమా బాయి కాకలతో మా కడా నాకు చహనుకెన్ కయ.
ఇదే అర్థం కడ్రిచ దేలపणे वो काय करी कडा नाकन केरी का कडा का काणा गणो का काडे छेंगन केरी जामा अब तू कस्तो म काय कु
నేను నీకు
चानी केरी काय.
నేను నీకు చెప్పేది ఒకటే వదిన. ఇప్పుడు ఆ మేడం కనుక ఆ కేసు నువ్వు విత్డ్రా చేసుకుంటావా అని అడిగితే నేను చేసుకోను, ఆ కేసు అట్లనే ఉండాలని చెప్పు.
దేనికి?
హనుజ్ కేరి చుమ్మవన.
ఎందుకు అలాగే ఉండాలి? ఇప్పుడు నీ మీద కోపమా, ఆ అమ్మాయి మీద కోపమా, లేదంటే నువ్వు ఆ అమ్మాయిని
మా వదినకు ఎవరి మీద కోపం లేదక్క. యాక్చువల్గా నా మీద కోపం ఉంటే యాక్చువల్గా నన్ను వాళ్ళ ఇంటికి రానివ్వరు.
ఇప్పుడు మాట్లాడుతుందంటే కోపం లేదని నాకు అర్థమైంది, లేదంటే ఎప్పుడో ఫోన్ పెట్టేసేది.
నేను లేస్తే నేను వాళ్ళ ఇంటికే వెళ్తాను, వాళ్ళ ఇంట్లోనే తింటాను, వాళ్ళతోనే ఉంటాను. కానీ ఆ కేసు
కాదు మేడం, అవి ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రెండ్ ఉన్నా ఆడబిడ్డ అయినా కలిసి ఉంటాం కాబట్టి ఏదో ఒకటి గొడవ వస్తూనే ఉంటది. అది ఆ గొడవ పట్టించుకుంటే ఎట్లా?
అవునవును, మీరు అన్నది వాస్తవమే అమ్మా, నేను కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే ఈ అమ్మాయి కేసు
మా ఆడబిడ్డ నేను కొట్టుకున్నా కూడా మా ఆడబిడ్డకెళ్ళి నాకు ప్రేమే ఉంటది.
మరి ప్రేమే ఉంటుంది అన్నప్పుడు మరి కేసు పెట్టింది కదా ఈ అమ్మాయి, నా మీద నా ఫ్రెండ్ మీద కేసు తీసేయద్దు అంటుంది. కారణం, అక్కడ ఎవరైతే ఈ సక్కు స్నేహితురాలు ఉందో ఆ అమ్మాయిని చూడకుండా ఉండలేను, ఆ అమ్మాయి కోర్టుకు రావాల్సిందే, ఆ కోర్టు హియరింగ్ అప్పుడు ఆ అమ్మాయిని నేను చూడాలి అంటుంది. ఎవరైనా కూడా ఇప్పుడు లవ్ చేసిన అతని మీదనో, లేకపోతే నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే అతను చూడకుండా ఉండలేను అనేసి అని అంటారు. మరి ఈమె సక్కు అనే ఒక మహిళ ఇంకొక మహిళ స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళ మీద నా మీద కేసు తీపిచ్చొద్దు మీరు అన్నారంట ఆమెని, కేసు తీపిచ్చనా సక్కు అని, వద్దు వద్దు తీయొద్దు, నువ్వు కేసు తీసేస్తే కనుక నా స్నేహితురాల్ని చూడడం నాకు కుదరదు, కనీసం అక్కడికైనా వస్తుంది, కోర్టుకైనా వస్తుంది, కోర్టులో అయినా కానీ దాన్ని చూసి నేను ఆనందిస్తాను. మరి ఇదేం రాక్షస ఆనందం నాకు అర్థమైతే లేదు. అంటే ఆడ ఆడ ఇప్పుడు ఏదో అంటారు చూడండి, మీకు తెలుసో
అదే
వాళ్ళకి అర్థం కాదక్క.
లేదో.
అది కూడా నాకు అర్థం కావట్లే.
అదే అదే మీకు ఎవరికీ అర్థం కావట్లే, నాకే అర్థం కావట్లే, నేనున్నదాన్ని నాకే పిచ్చిలేస్తుంది అసలు. ఈ అమ్మాయి మీద ఇన్ని కేసులు ఏంటి, nagender అనే అతను 17 కేసులున్నాయి, వందల మందిని మోసం చేసింది అని చెప్పి చెప్తున్నాడు. తీరా చూస్తే నాకు పంపించినటువంటి కేసులేమో 6 ఉన్నాయి. అందులో సక్కు వాళ్ళ పిన్ని ఒక కేసు పెట్టింది, మీరు ఒక కేసు పెట్టారు, మీరు కేసు తీసుకోను అంటున్నారు. ఈ అమ్మాయి కూడా తీసుకోవద్దు వదినా అని చెప్పి చెప్తుంది. మరి తీయనా సక్కు అని మళ్ళీ ఒకసారి అడిగిందంట, వద్దు వద్దు వదినా తీయొద్దు కేసు అలాగే ఉంచు అంటుంది. అంటే ఎందుకు అంటే నా స్నేహితురాలను చూడాలి. ఇద్దరి మీద కేసు పెట్టారంట కదా మీరు.
ఏది 1,40,000 విషయంలో కొట్టారు వీళ్ళిద్దరు అని చెప్పేసి అని మీ భర్త గారు మీరు కేసు పెట్టారు కదా, ఆ కేసు విషయంలో ఆ కేసు అస్సలు తీసేయద్దు వదిన, మీరు తీసేస్తే కనుక ఆమెను నేను చూడలేను అంటుంది.
ఆ! అవును.
మరి ఇది పిచ్చా వెర్రా లేకపోతే ఇంకేంటో నాకు అర్థం అవ్వట్లేదు, మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి మరి.
అదే ఏమో మరి ఫ్రెండు ఉంటే కేసు మేసు తీపించి మట్టసంగా ఉండాలి. ఆ! అదో ఎప్పుడో ఒకసారి ఫోన్‌లో అది అది పెళ్ళయిందా? ఆమెకి పెళ్ళయిందటగా.
అవునవునవును, పెళ్ళైంది, భర్తతో మంచినే ఉంది, సక్కును వాడుకున్నది, సక్కుతోటి కేసులు పెట్టించింది. తీరా వచ్చేసి నిన్ను స్టేషన్లో పెట్టిస్తా, నిన్ను అది చేస్తా ఇది చేస్తా అని మొన్న వాట్సాప్ మెసేజ్ కూడా పంపించింది నాకు మీ ఆడపడుచు.
ఆ అమ్మాయి మీద.
ఆ అమ్మాయి సక్కుకు పంపించింది, నిన్ను ఇంకా స్టేషన్లలో ఇంకా తిప్పుతాను, నీ మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టించేస్తాను, నిన్ను అసలు బయటకే రావద్దు అని చెప్పేసి అని మన సక్కు స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో వాట్సాప్లో మెసేజ్ చేసింది.
ఆ! ఆ!
అవన్నీ కూడా నాకు సక్కు పంపించింది. ఈ మహాతల్లి ఏం చేస్తుందంటే నాకు మెసేజ్లో, అక్క నేను వస్తాను మాట్లాడతాను, కానీ నా స్నేహితురాలు బయటికి రావద్దు, నా స్నేహితురాలు దేవత, నా స్నేహితురాలు లేకపోతే నేను ఉండలేను, దాన్ని చూడకుండా నేను బ్రతకలేను అని చెప్పేసి అని టాటో పచ్చబొట్టును పొడిపించుకుంది.
మరి ఆ! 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 ఏమని? ఆ! ఆ!
పచ్చబొట్టు చూసారా మీరు?
అదే పచ్చబొట్టు.
చూసారా పచ్చబొట్టుని?
ఆ! చూసిన.
గుండె మీద పచ్చబొట్టు ఏందమ్మా?
ఆ!
గుండె మీద పచ్చబొట్టు అంట, చేతి మీద పచ్చబొట్టు అంట.
ఆ!
పచ్చబొట్టేసిన పిల్లగాడ, నేను పిల్లగాడు కోసం వేయించుకుంటారు ఎవరైనా పచ్చబొట్టు? ఈ పిల్ల పిల్ల కోసం పచ్చబొట్టు వేయించుకోవడం ఏదో నాకు అర్థం కాలేదు మరి.
అవును. మరి ఆమె ఈమె అట్లా కెళ్ళి అట్లా ప్రాణం తీసుకుంటుంది. మరి ఆమె ఏంది అట్లా కేసు తిప్పుతుంది మరి ఈమెకి?
అదే ఈ వెర్రి ముఖానికి ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఈమె కేసులన్నీ స్టడీ చేసినాక నాకు పిచ్చి పడుతుంది, ఈమెకు లేదు పిచ్చి, నాకు తెలిసి నాకు వచ్చేటట్టుంది పిచ్చి.
అవును. నువ్వు చెప్పిన మంచిగా నిజమే ఉంది. అన్నీ కరెక్ట్‌గా మాట్లాడుతున్నావు గానీ నాకు కూడా పిచ్చిలేస్తుంది నువ్వు అన్నట్టు. ఆ! అదే ఆమె అట్లా చేస్తుంది మరి ఈమెకి అట్లా ఏంది కేసు తీయవద్దు, నా ఫ్రెండ్‌కి చూడాలి, నేను బతకను అనటం ఏంది ఈమె?
అదే ఇప్పుడు బయట వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళు ఎవరైనా ఏమంటారంటే వీళ్ళిద్దరు ఏమైనా పెళ్లి చేసుకునేది తప్పిపోయి అతన్ని చేసుకుందా అని చెప్పేసారు.
అక్క ఆడవాళ్ళు ఆడవాళ్ళు అయితే లవ్ ఎందుకు ఉండదు అక్క?
ఏ లవ్, ఆహా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు లవ్ ఎందుకు ఉండదు అంటే పచ్చబొట్టు పొడిపించుకుంటారా అండి?
ఏదో అట్టి అనుకుంటారు.
గుండె మీద పచ్చబొట్టు పొడిపించుకుంటారా?
ఆ!
పోనీ తల్లిదండ్రుల మీదే కేసు పెడతారా?
ప్రతి దాంట్లో
అన్నల మీదే కేసు పెడతారా? ఏమో ఇదంతా అసలు చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందో.
ఆ!
ఇప్పుడు నేను ఈ కేసు అంతా ఈ అమ్మాయిది అంతా స్టడీ చేస్తూ ఉంటే నాకు పిచ్చిలేస్తుంది అసలు.
హ్మ్.
సరే అండి, సరే. ఇప్పుడైతే మీ సక్కు అయితే మంచిదే, కానీ ఆ అమ్మాయి వల్లే మీ సక్కు ఇలా అయిపోతుంది అంటారు, అంతేనా?
అవును. అవును.
సరే సరే అమ్మా, thank you అమ్మా, thank you so much.
మా మా అమ్మాయి అయితే మాకైతే అప్పుడు అట్లా చేసింది కానీ మేమైతే ఇప్పుడు నా మనసులో ఏముందంటే ఇప్పుడు మా ఇంటికాడనే వస్తుంది, మా ఇంటికాడనే తింటుంది, మట్టసంగా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అట్లా అనాలి ఆమెకి, అట్లా చెప్పాలి, ఎప్పుడో ఒకసారి చెప్పాలి నేను అని అనుకుంటా నేను.
అదే ఇప్పుడు నేనంటే ఆమెను కొట్టలేను, కానీ మీరైతే వీలుంటే వాళ్ళ అమ్మతోట వాళ్ళ నాన్నతోట దవడ మీద ఒకటి కొట్టించండి.
ఆ?
అయితే ఆమె మాట వినదు.
ఉమ్,
నువ్వు మట్టసంగా ఉండాలి, నువ్వు యాడికి పోవద్దు, నువ్వు యాడో ఒకటి పోవచ్చు పోవచ్చు కానీ నువ్వు మట్టసంగా ఉండాలి ఇంట్లో అని చెప్పాలని ఉంటది నాకు ఆమెకి.
ఉమ్, ఉమ్. కానీ వినదు, వినదు ఇక్కడ.
కానీ ఎందుకో అసలు ఆమె వినొద్దులే ఎందుకులే అని అనుకుంటా నేను.
అందుకనే ఇట్లాంటి nagender లాంటి వాళ్ళు వచ్చి ఎట్లాగో అన్ని కేసులు ఉన్నాయి కదా, మళ్ళీ ఈమె మీద ఏదో ఒకటి బురద జల్లితే ఏం అవ్వదులే, ఆల్రెడీ బురద అంటుకొనే ఉంది ఆమెకి, నేను పూసే బురద అంతా ఏమి ఇది అవ్వదు అని చెప్పేసి అని ఈ విధంగా వీడియోలు పంపించడాలు, కోరిక తీర్చమని అడగడాలు, ఇవన్నీ చేయడాలు.
ఆ. మరి ఆమె అట్లా పంపిస్తుంది, మరి ఈమెకి అర్థం కావట్లేదా?
అదే చెప్తున్నాను, పిచ్చిది వెర్రిది ఈమెనా లేకపోతే ఈ కేసు స్టడీ చేస్తున్న నేనా అని నాకు అర్థం అవ్వట్లేదు.
ఏమో మరి ఆమెకే అర్థం అవ్వాలి.
చూడండి, ఇప్పుడు నాతో మాట్లాడే ఆమె స్వయాన ఈమె మీద ఫస్ట్ ఏది మన అమ్మాయిని ఈమె స్నేహితురాల్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉన్నప్పుడు 1,40,000 ఏవైతే ఉన్నాయో ఈమె స్నేహితురాలు వీళ్ళ అన్నకి వదినకి ఇవ్వడం జరిగింది. కొట్టారు వీళ్ళు. అంటే ఈమె ఎంత ఇదంటే చూడండి, అన్న వదిన వాళ్ళు తీసుకున్నారు, నా స్నేహితురాల దగ్గర డబ్బులు తీసుకొని వాడుకున్నారు. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక ఏది మన ల్యాబ్ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో ఆయన పెళ్లి చేసుకోను అని పంపించడం జరిగింది. ఆమె ఏం చేసింది, హాస్టల్కి వచ్చిన తర్వాత ఈమె డేరింగ్ అండ్ డాషింగ్, మన nagender అన్నారు కదా, ఈ అమ్మాయి కిలాడీ లేడీ అంట.
ఆ.
కిలాడీ లేడీ కదా మరి, ఎందుకంటే ఎవరి మీద ఫైటింగ్ వెళ్ళిపోతుంది, మొత్తం వీర వనిత కదా. సో ఎవరికైనా అపాయం కానీ ఆపద కానీ జరిగితే అసలు చూడదిగా.
ఉమ్.
ఈమె మీద అంటే ఈమెదే ఆ సమస్య అని చెప్పేసి అని ముందేసుకొని ఆ అమ్మాయికి ఏదో సహాయం చేద్దామని చెప్పేసి అని ఇంటికి తీసుకొచ్చి 3 సంవత్సరాలు ఈమె ఇంట్లో ఉంచుకుంది. ఆ ఇంట్లో ఉంచుకున్న తర్వాత ఏమైంది, 1,40,000 వాళ్ళ అన్నకి ఇప్పించింది. అన్న వదిన ఇవ్వట్లేదు అని చెప్పేసి అని పదా కేసు పెడదాం పదా అని చెప్పేసి అని రాళ్లతో దాడి చేసిండ్రు వీళ్ళిద్దరు. ఈమె ఉన్న వీళ్ళ ఫ్రెండ్ మమ్మల్ని కొట్టిందని చెప్పేసి అని వీళ్ళ వదినే పెట్టింది. ఆ వదినే ఇప్పుడు నాతో మాట్లాడే ఆమె. ఇది మరి ఆ అమ్మాయి మీద కేసు తీపిచ్చేస్తాను, నీ మీద కేసు తీపిచ్చేస్తాను, నేను పెట్టిన కేసు తీసుకుంటాను సక్కు అని చెప్పేసి అని ఆడబిడ్డని అడగడం జరిగింది. ఈ అమ్మాయి ఏం చెప్తుంది, తీయొద్దు వదిన కేసు తీయొద్దు, తీస్తే నా స్నేహితురాలు కోర్టుకు రాదు, కనీసం కోర్టు దగ్గరైనా చూస్తాను, దాన్ని చూసే అవకాశం నాకు కల్పించట్లేదు వాళ్ళ భర్త. ఇదేం పిచ్చి మరి, నేను కాదు చూసే వాళ్ళు ఎవరైనా అంటారు, లేకపోతే ఇంకేంటా అని.
మరి ఆమె అట్లా నీకు వదిలిపెట్టను ఇది పెట్టను అని ఆమె పంపిస్తూ ఈమె ఇంకా ఎందుకు చూడాలి ఆమెకి?
అదే అర్థం కావట్లే, ఈ అమ్మాయి ఎందుకు చేస్తుంది మరి, ఏంటిది అసలు ఈ మర్మం ఏంటో నాకు తెలియట్లేదు మరి.
ఈమె ఆమె మీద ప్రేమ చూపిస్తుంది కానీ ఆమె చూపిస్తుందా?
అదే కదా, అది అర్థం చేసుకోవాలి.
ఏం మందు పెట్టిందేమో.
మందులు గిందులు ఇప్పుడు అవన్నీ నాకు తెలీదు ఉన్నాయా లేవా అనేది కూడా. సరే అమ్మా, thank you, thank you so much.
సరే మేడం,
So ఇది అయిపోయింది.
thank you madam.
Okay.